Hi, welcome to my channel WAH VARU. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల నా ఛానల్ ముందుకెళ్తోంది. మొన్న వీడియోలో చెప్పాను కదా 2931 అని చెప్పి, తర్వాత 2950 అయ్యారు. ఇక 50 సబ్స్క్రైబర్స్ మోర్ అని చెప్పాను కదా, ఇప్పుడు 2963 సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఇంకా మనం 3K family అయిపోవడానికి చాలా దగ్గరలో ఉన్నాము. మీరందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. అలాగే ఈ వీడియో చూడగానే ఒక్క లైక్ ఇచ్చేసేయండి. మీరిచ్చే ఈ ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు నా వీడియో ఇంకొంతమంది చూస్తారనమాట. సో సపోర్ట్ చేస్తారు కదూ. ఇవాళ వీడియో ఏంటంటే, ఇది న్యూ ఇయర్ వీక్ కదండి. అందరూ న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేము చాలా బాగా చేసుకున్నాము. మీరందరూ కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అని అనుకుంటున్నాను. అందరూ బాగుండాలండి. కానీ ఎందుకో నాకు మీతో ఒక చిన్న విషయం షేర్ చేసుకోవాలనిపించింది ఈ న్యూ ఇయర్ గురించి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం మీ అందరికీ కూడా అనిపించే ఉంటుంది, బట్ అవునో కాదో చెప్పండి. ఇదివరకు మనం చదువుకునే రోజుల్లో న్యూ ఇయర్ అనగానే మనకి ఒక పెద్ద హడావిడి ఉండేది, ఒకటి గుర్తొచ్చేది. ఎంతో బిజీగా ఉండేవాళ్ళం. 1 వీక్ నుంచి అవన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఆ స్కూల్ డేస్, ఆ కాలేజ్ డేస్లో చాలా బాగుండేది. అదేంటనుకుంటున్నారు? మనం ఇప్పుడు అస్సలు ఎక్కడా చూడట్లేదండి. అదే గ్రీటింగ్ కార్డ్స్ అన్నమాట. మనం స్కూల్లో ఉండే టైంలో గ్రీటింగ్ కార్డ్స్ ప్రిపేర్ చేసుకుని ఫ్రెండ్స్కి, ఫ్యామిలీలో చుట్టాలకి అందరికీ ఇచ్చుకుంటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు ఎక్కడ చూసినా వాట్సాప్లో మెసేజ్ పంపించుకోవడము, లేకపోతే గూగుల్లో డౌన్లోడ్ చేసుకుని ఆ వీడియోలు పంపించుకోవడము. అంతేగాని ఒక న్యూ ఇయర్ కార్డ్ అని, లేకపోతే మన చేతులతో ప్రిపేర్ చేసిన ఒక కార్డ్ ఇవ్వడం కానీ లేదు కదా. ఇప్పుడు కొంచెం అవి మిస్ అవుతున్నాము అని అనిపించిందండి నాకు. మరి మీకు కూడా ఎవరికైనా అనిపించిందా? బహుశా అనిపించే ఉంటుంది. అప్పుడు 90స్లో చదువుకున్న పిల్లలు, 80స్లో ఎవరైనా ఉన్న వాళ్ళైతే వాళ్ళందరికీ అనిపిస్తుంది. బట్ ఇప్పుడు 20th century వచ్చేసింది కదా, ఇప్పుడు అంత ఫాస్ట్ అయిపోయింది కదా కల్చర్. వాట్సాప్లో ఫొటోస్ పంపించడము, వీడియోస్ పంపించడము, ఈ గ్రీటింగ్ కార్డ్స్ ఇవన్నీ ఇప్పుడు ఎక్కడున్నాయి? ఎందుకు నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. ఎందుకంటే మీరు నా ఫ్యామిలీ కదా, నా మనసులో ఏమనిపించినా మీకు చెప్పాలనిపిస్తుంది.
మీకు కూడా ఎవరికైనా ఇలా అనిపించిందా? అనిపించుంటే కనుక నా కామెంట్ సెక్షన్లో చక్కగా కామెంట్ చేసుకోండి. మీకు ఏమనిపించిందో నాకు చెప్పండి, నేను కూడా మీతో మాట్లాడతాను. ఓకేనా? ఈ న్యూ ఇయర్ అందరూ బాగుండాలని, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకో ఈ విషయం మీతో చెప్పాలనిపించింది, అందుకని వీడియో తీసుకున్నాను అనమాట. నా మనసులో అనిపించిన మాటలు ఏమైనా మీతో చెప్పాలనిపిస్తుంది కదా, అందుకే నేను మీకు చెప్పుకుంటున్నాను. ఓకేనా? మీలో ఎవరికైనా ఇలా అనిపించే ఉంటుంది కదా, అనిపిస్తే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు నేను ఎప్పుడూ చెప్పేది తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టంగమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఓకేనా? చూస్తూనే ఉండండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు stay tune to WAH VARU. Bye.